Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి హెయిర్ ప్యాక్ గురించి నేను మీతో షేర్ చేస్తానండి. ఈ హెయిర్ ప్యాక్ వచ్చేసి హెయిర్ గ్రోత్ అవ్వడానికి, అలాగే చాలామందికి హెయిర్ చాలా డ్రైగా ఉంటుంది. సో హెయిర్ డ్రైనెస్ ప్రాబ్లం పోవడానికి, అలాగే హెయిర్ సిల్కీగా స్మూత్గా అవ్వడానికి, ఇంకా డాండ్రఫ్ రిమూవ్ అయిపోవడానికి ఈ హెయిర్ ప్యాక్ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అందుకోసం మనకు కావాలి ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కర్డ్. ఆ తర్వాత 1 ఎగ్ తీసుకోండి. ఎగ్ వైట్ తీసుకోవాలి. చాలామందికి డౌట్ వస్తుంది కదా, స్మెల్ వస్తుంది అని చెప్పి. సో ఎగ్ వైట్ అనేది స్మెల్ రాదండి, చాలా తక్కువగా వస్తుంది. సో ఆ స్మెల్ కూడా పడిన వాళ్ళు ఏం చేస్తారంటే అందులో కొంచెం లెమన్ డ్రాప్స్ని యాడ్ చేయండి. నెక్స్ట్ ఇందులో 2 or 3 spoons కర్డ్ని యాడ్ చేయండి. మీ హెయిర్ లెంత్ని బట్టి కర్డ్ యాడ్ చేయాలి. ఓకే, నా హెయిర్కి 3 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. సో ఈ 2 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేయండి. మీ హెయిర్ చాలా డ్రైగా ఫ్రిజీగా ఉన్నట్లయితే ఇందులో 1 or 2 vitamin E క్యాప్సూల్స్ని యాడ్ చేయండి. అలాగే హెయిర్ రఫ్గా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇందులో 2 or 3 spoons coconut ఆయిల్ని యాడ్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసేయాలి. ఆ తర్వాత ఈ హెయిర్ ప్యాక్ని మన హెయిర్కి అప్లై చేసేయాలండి. హెయిర్కి అప్లై చేసే ముందు హెయిర్ని ఒకసారి కోమ్ చేయండి, ఎలాంటి చిక్కు కూడా ఉండకూడదు. సో హెయిర్ కోమ్ చేసేసిన తర్వాత హెయిర్ని 2 పార్టిషన్స్ చేయండి. ఆ తర్వాత ఒక బ్రష్ హెల్ప్ తీసుకొని ఇలా నీట్గా అప్లై చేసేయండి. సో ఫస్ట్ స్కాల్ప్కి బాగా అప్లై చేసేయాలి. ఇందులో మనం కర్డ్ యాడ్ చేసాం కాబట్టి స్కాల్ప్లో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే, ఎలర్జీస్ ఉన్నా సరే కంట్రోల్ అయిపోతాయి. అలాగే డాండ్రఫ్ రిమూవ్ అయిపోతుంది. హెయిర్ రీగ్రోత్కి చాలా మంచి ఛాన్సెస్ ఉంది. ఇంకా చాలామంది హెయిర్ చాలా డ్రైగా ఫ్రిజీగా అయిపోతూ ఉంటుంది కదా, సో కర్డ్లో తేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, మన హెయిర్ డ్రై అవనివ్వకుండా చేస్తుంది, హెయిర్కి మంచి మాయిశ్చర్ని ఇస్తుంది. అలాగే ఇందులో మనం ఎగ్ యాడ్ చేసాం కదా, ఎగ్లో మంచి ప్రోటీన్స్ అనేవి ఉంటాయండి. చాలామందికి హెయిర్ కొంచెమే గ్రోత్ అయ్యి ఆగిపోతూ ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఎగ్ వైట్లో చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయండి. అవి మన హెయిర్కి అప్లై చేసినప్పుడు ఆ ప్రోటీన్స్ అనేవి మన హెయిర్కి అంది మంచిగా పెరగడానికి ఛాన్సెస్ ఉంది. అలాగే హెయిర్ చాలా సిల్కీగా షైనింగ్గా కనిపిస్తుంది. సో ఈ 2 ఇంగ్రీడియంట్స్ చాలా బెస్ట్ అండి హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి. హెయిర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మ్యాక్సిమం తగ్గిపోతాయి. హెయిర్ చాలా మంచి షైనింగ్గా, సిల్కీగా, స్మూత్గా కనిపిస్తుంది.
ఓకే, స్కాల్ప్కి హెయిర్కి మొత్తం ఇలా అప్లై చేసేసిన తర్వాత 1 అవర్ అంతే ఉంచేసేయండి. ఆ తర్వాత నార్మల్గా మీరు ఏ షాంపూ అయితే యూస్ చేస్తారో ఆ షాంపూతో హెయిర్ వాష్ చేసేయండి. ఓకే, ఇలా వీక్లో 2 or 3 times చేయటం వల్ల హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి. అలాగే హెయిర్ రీగ్రోత్ అవుతుంది, అలాగే సిల్కీగా స్మూత్గా కనిపిస్తుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయిపోతుంది. సో ఒక 1 మంత్లోనే మీకు బెస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching this video.